దీని మీద అనేక విషయాలు మనం మాట్లాడుకోవచ్చు.
But we will close soon.
అయితే మనం తొందరగా ముగించుకుందాం.
God anointed Jesus of Nazareth with Holy Ghost and power.
మరి దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించెను.
Being the Son, he still needed the Holy Spirit.
ఆయన దేవుని కుమారుడైనప్పటికీ కూడా ఆయనకి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం అవసరం ఉంది.
Everything he did in the Holy Spirit.
ఆయన చేసిన అంతా కూడా పరిశుద్ధాత్మ బలంతోనే చేశాడు.
Elisha said to the master,
మరి ఎలీషా తన యొక్క యజమానుడితో అన్నాడు.
Master asked, what do you want? <laughs>
మరి ఏలియా ఎలీషాను అడిగి, నీకేం కావాలి?
He says, I want double portion of the anointing what you have.
నీ జీవితంలో ఉన్నటువంటి అభిషేకం నాకు రెండంతలుగా కావాలి.
Even we are laughing at this time,
మరి ఈ సమయంలో మనం నవ్వుతూ ఉన్నా కూడా,
but my prayer is, may God give the servants of God, true servants of God in Andhra Pradesh, double portion of the Holy Spirit.
మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిజమైన దైవం అందరికీ కూడా రెండంతలుగా పరిశుద్ధాత్మను అభిషేకంలో దయచేయను.
Amen.
Amen, Hallelujah.
Hallelujah. Then the master said,
తర్వాత యజమానుడు అన్నాడు,
listen,
జాగ్రత్తగా వినండి,
if you see me going,
నేను పైకి ఎత్తబడినప్పుడు నువ్వు చూసినట్లయితే అది నీకు దొరుకుతుంది.
you will get it. But in the original version, you know what is written?
మరి మీరు ఆ ఒరిజినల్ ట్రాన్స్లేషన్లో చూసినట్లయితే
Elish-, Elijah says, the master says, if you see me gone,
ఏలియా అంటాడు, ఆ యజమానుడు అన్నాడు, నేను పోవటం నువ్వు చూసినట్లయితే
I am gone from the scene,
ఆ దృశ్యంలో నుంచి, ఆ చిత్రంలో నుంచి నేను పోయినప్పుడు అప్పుడు నీకు దొరుకుతుంది.
then you will get it. When you see me gone,
నేను పోవటం నువ్వు చూసినప్పుడు ఇక నేను అక్కడ లేను,
I am not there, then you will get it.
అప్పుడు నీకు అది దొరుకుతుంది.
Beloved,
ప్రియమైన వారులారా,
when we see
మీరు చూసినప్పుడు
Brother Dinakaran is gone, Billy Graham is gone, T L Osborne is gone, saints of God are gone. Lord, in Andhra Pradesh, many, many saints of God are gone. Nobody is there. God, I need the double portion of your Spirit, oh God.
మరి మీరు దినకరన్ గారు వెళ్ళిపోయినప్పుడు, టిఎల్ ఆస్బోర్న్ గారు వెళ్ళిపోయారు, అనేక మంది గొప్ప గొప్ప దైవజనులు ఆంధ్రాలో వెళ్ళిపోయిన తర్వాత, ప్రభా ఇది సమయం ప్రభా, నాకు రెండంతల అభిషేకం కావాలని
So many great servants of God in Andhra Pradesh.
అనేక మంది గొప్ప గొప్ప దైవజనులు ఆంధ్రప్రదేశ్, మరి అనుభవజ్ఞులైనటువంటి దైవ జనులందరూ వాళ్ళు వెళ్ళిపోయి ఉన్నారు.
Senior men of God, they are gone. Now there is nothing in Andhra Pradesh, Lord.
మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏదీ లేదు ప్రభా.
When you see they are gone,
వాళ్ళు పోయినప్పుడు మీరు చూసినప్పుడు
then you will get it.
అది మీకు దొరుకుతుంది.
Because that is the time your heart will cry.
ఎందుకంటే ఆ సమయంలో మీ హృదయం ఏడుస్తుంది.
My servant Moses is dead.
నా సేవకుడైన మోషే మరణించెను,
He's gone.
అతను పోయినాడు.
Joshua, come on, you rise up.
యెహోషువ, మరి ఇప్పుడు నువ్వు పైకి లే.
You rise up, Joshua.
యెహోషువ నువ్వు లే.
The place is empty.
మరి స్థలం ఖాళీగా ఉన్నది, గొప్ప అవసరం ఉన్నది ఇక్కడ.
There is great need. You are the candidate now.
మరి నువ్వే ఆ వ్యక్తి, నువ్వే ఆ వ్యక్తివి.
You are the next person. Come.
రా, నేను నిన్ను ఉపయోగిస్తాను, నేను నింపుతాను.
I will use you. I will fill you. Do you want to be that person?
అలాంటి వ్యక్తిగా మీరు ఉండాలనుకుంటున్నారా?
Do you see the need?
ఆ అవసరాన్ని మీరు చూస్తున్నారా?
Do you see the void?
మరి ఎంత అవసరం ఉన్నదని మీరు చూడగలుగుతున్నారా?
The void, the khalipan, the right?
ఆ ఖాళీ స్థలాన్ని మీరు చూస్తున్నారా?
Do you see the emptiness?
ఆ ఖాళీ స్థలం మీరు చూడగలుగుతున్నారా?
In Andhra Pradesh, do you see the need for genuine man of God, woman of God?
మరి ఆంధ్రప్రదేశ్లో నిజమైన యథార్థమైనటువంటి దైవజనుల కోసం ఉన్నటువంటి అవసరాన్ని మీరు చూడగలుగుతున్నారా?
Can you cry out to God?
మీరు దేవునికి మొరపెట్టగలరా?
God, I need your anointing, Lord.
oh దేవా, నీ అభిషేకం నాకు కావాలి ప్రభువా.
Elisha tore his dress.
Elisha తన వస్త్రములు చింపుకున్నాడు.
It means I cannot go back now.
నేను తిరిగి వెళ్ళలేను ఇంకా.
God, I need you, God.
దేవా నువ్వు నాకు కావాలి దేవా.
My master is gone.
నా గురువు వెళ్ళిపోయినాడు.
People are needy.
మరి ఇక్కడ ప్రజలకు చాలా అవసరం, జన ప్రజల బాధలు అనుభవిస్తున్నారు.
People are suffering. I need your Holy Spirit, God.
నీ పరిశుద్ధాత్మ నాకు కావాలి.
Then the mantle will come.
మరి అప్పుడు ఆ అభిషేక వస్త్రం దిగి వస్తుంది, అభిషేకం దిగి వస్తుంది.
Oh, the anointing will come. The power of God will come.
దేవుని శక్తి దిగి వస్తుంది, దేవుని మహిమ దిగి వస్తుంది.
The glory of God will come. God will lift you up.
దేవుడు నిన్ను పైకెత్తుతాడు.
When God lifts you up, no devil can pull you down.
దేవుడు నిన్ను పైకెత్తినప్పుడు ఏ విధమైన సాతాను కూడా మిమ్మల్ని కిందకు తీసుకురాలేడు.
No person can pull you down.
ఏ వ్యక్తి కూడా మిమ్మల్ని కిందకు తీసుకురాలేడు.
One person with God is a majority.
మరి ఒక్క వ్యక్తి దేవునితో అధిక సంఖ్య ఉన్నాడు.
When God is with us, who can be against us?
దేవుడు మన పక్షమున ఉన్నట్లయితే మనకి విరోధంగా లేచేవారు ఎవరు?
As we are closing this conference, I say to every one of you, receive the power of the Holy Spirit.
ఈ conference మనం ముగిస్తూ ఉండగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నేను చెప్తాను, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోండి,
Receive the Holy Spirit.
పరిశుద్ధాత్మను పొందుకోండి.
Receive the Holy Spirit.
మీరు పరిశుద్ధాత్మతో నింపబడండి, పరిశుద్ధాత్మతో నింపబడండి, అభిషేకాన్ని పొందుకోండి,
Receive the Holy Spirit. Receive the anointing. Receive the freshness of God.
దేవుని యొక్క నూతన తాజా స్పర్శను పొందుకోండి.
Amen.
Amen.
Many ask me, Brother Manohar,
అనేక మంది నన్ను అడుగుతుంటారు, brother Manohar,
how did you come up in life?
ఏ విధంగా మీరు జీవితంలో పైకి వచ్చి ఉన్నారు?
God gave me only one grace. God gave me a grace.
ఒకే ఒక్క కృపను దేవుడు నాకు ఇచ్చి ఉన్నాడు.
He gave me the grace to cry out to Him.
ఆయనకి మొర పెట్టుకునే కృపను నాకు అనుగ్రహించి ఉన్నాడు.
To cry out to God.
ఆయన ముందు ఏడుస్తూ మొరపెట్టుకునే కృప, దేవునికి మొరపెట్టుకుని దేవుని నామాన్ని పిలుచుకోండి, ప్రార్థించండి.
Cry out. Cry out to God. Call upon Him. Call upon Him. Amen.
Amen.
Give me grace to be away from the false.
ఆయన ఒక కృపనిచ్చి ఉన్నాడు. మరి అబద్ధమైన వాటి నుంచి దూరంగా ఉండటానికి
Give me much grace.
ఆయన కృపనిచ్చి ఉన్నాడు.
Amen.
Amen.
My prayer is
నా ప్రార్థన ఏంటంటే
God will give you the same grace,
అదే కృపను దేవుడు మీకు అనుగ్రహిస్తాడు.
especially to the young people.
మరి ప్రత్యేకంగా యవనస్తుల కొరకై
From your young age, you will cry out to God.
మీ యవన కాలంలో మీరు దేవునికి మొర పెట్టుకునే వ్యక్తులై ఉండాలి.
And you will be away from all false and hypocrisy.
మరి అబద్ధమైన వాటి నుంచి, వేషాధారణ సంగతులన్నిటి నుంచి కూడా మీరు దూరంగా ఉండాలి.
Let others do, but you don't do it.
ఇతరులు కావాల్సినవి చేసుకుని, కానీ మీరు మాత్రం దాన్ని చేయరు.
You walk humbly with your God.
అయితే మీ దేవునితో దీనత కలిగి నడుచుకుని వారు మరి నీతి కలిగిన వ్యక్తులై ఉండుడి.
Be a upright person. Seek His face by seeking His pleasure.
ఆయన ముఖ దర్శనమును వెతికడి. ఆయన సంతోషమును వెతుకుట ద్వారా ఒక దినమున మీరు దేవుని ముఖమును వెతకగలరు.
One day, you will see the face of God. God is about to reveal His face to Andhra Pradesh.
మరి దేవుడు ఆంధ్రప్రదేశ్కి ఆయన ముఖ దర్శనమును అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు.
God bless you.
దేవుడు చప్పట్లు కొట్టి దేవునికి.